Me Thula Anjaneyulu, advocate, motivational speaker and life coach. ఇలా సమాజంలో యువత అంతా కూడా చెడు మార్గంలో నడవడానికి లేకపోతే లైఫ్ను ఎంజాయ్ చేయడానికి కోసం మాత్రమే ఆలోచిస్తున్నటువంటి సందర్భాలు ఇవి. అదేవిధంగా చిన్న చిన్న విషయాలకు తల్లిదండ్రుల మీద కోపాలు కావచ్చు, లేకపోతే తల్లిదండ్రుల మీద అలగడం కావచ్చు. అంతేకాకుండా చిన్న చిన్న విషయాలకు ఆత్మహత్య, నేను జీవితంలో ఏదో కోల్పోయినా, లేకపోతే తండ్రి ఫోన్ కొనియలేదని చెప్పేసి, తల్లి తిట్టిందనో ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కానీ ఇవాళ సమాజంలో ఎంతో మంది ఇవాళ సమాజాన్ని, ఈ దేశాన్ని నిలబెట్టాలని చెప్పేసి ఎంతో మంది యువత ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భంలో శీతల్ దేవి అనేటువంటి ఒక క్రీడాకారిణి, ఆర్చర్లో ఒక క్రీడాకారిణి ఇలా రెండు చేతులు లేనప్పటికీ కూడా ఈ దేశం యొక్క గొప్పతనాన్ని ఇలా ప్రపంచ దేశాలకు చాటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఇలా శీతల్ దేవి ఒక మారుమూల గ్రామమైనటువంటి జమ్మూ కాశ్మీర్లోని పుక్తూర్ జిల్లాలో ఉన్నటువంటి ఒక మారుమూల గ్రామంలో పుట్టినటువంటి అమ్మాయి. తన యొక్క తండ్రి మేకల కాపరి, తల్లి వ్యవసాయ పనులు చేస్తూ గడుపుతున్నటువంటి ఈ కుటుంబంలో పుట్టినటువంటి శీతల్ దేవి తన యొక్క రెండు చేతులు మెకోపోలి అనేటువంటి ఒక వ్యాధితోని ఇలా రెండు చేతులు కోల్పోయింది. అలాంటి అమ్మాయి ఇలా ఆత్మ స్థైర్యంతో ఇవాళ ఈ దేశంలో ఒక గొప్ప విజయాన్ని సాధించేటువంటి పరిస్థితి, ఎన్నో రజత పతకాలు, స్వర్ణ పతకాలు సాధించి ఈ దేశం యొక్క గొప్పతనాన్ని నిలబెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ ఇవాళ ఉన్నటువంటి మన యువత ఇలా రెండు చేతులు ఉండాల్సి, దేవుడిచ్చినటువంటి అన్ని అవయవాలు ఉన్నప్పటికీ కూడా ఇలా ఏం సాధించకుండా కేవలం ఇన్స్టాగ్రామ్లు లేకపోతే వీడియోలు, ఏదో నాలుగు వీడియోలు చేసి ఆనందపడడం, ఎంజాయ్ చేయడం, ఇదే జీవితం అనేటువంటి భ్రమలో బతుకుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంతేకాకుండా ఇలా అమ్మాయి ప్రేమించలేదని చెప్పేసి, అబ్బాయి ప్రేమించలేదని చెప్పేసి ఆత్మహత్యలు, ఇలా అమ్మ తిట్టిందనో నాన్న తిట్టిందనో ఆత్మహత్యలు, నేను చదువులో విజయం సాధించలేకపోతున్నానటువంటి ఆత్మహత్యలు, ఇలా పట్టుదల, మానసిక స్థైర్యము ఇవన్నీ కోల్పోయి ఈ విధమైనటువంటి ప్రయత్నంలో మనం భాగస్వాములుగా జీవించేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కానీ ఈనాటి యువతకు, రేపటి సమాజానికి భావి తరాలు నిలబెట్టేటువంటి యువతకు నేను తెలియజేసుకునేది ఒకటే, ఇలా శీతల్ దేవి లాంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకొని ఇలా తను ఏ విధంగానైతే దృఢ సంకల్పంతో ఏ విధంగానైతే ముందుకెళ్తుందో అదే విషయంగా మనం కూడా ముందుకెళ్ళాలి. ఇలా తను శీతల్ దేవి ఇవాళ ఒక సాధారణ కుటుంబం, పేద కుటుంబంలో నుంచి వచ్చి ఇవాళ ఈ దేశానికి రజత పతకం కావచ్చు, స్వర్ణ పతకం కావచ్చు, ఏదైతే నిన్న జరిగినటువంటి ఇవాళ పోటీల్లో కూడా ఇవాళ 10కు 10 ఇవాళ సాధించేటువంటి షూటింగ్ లో, ఇవాళ ఆర్చర్లో ఇవాళ విజయం సాధించినటువంటి పరిస్థితి. కాబట్టి యువత ఇకనైనా మేలుకొని మన జీవితంలో మన గమ్యం ఏమిటి, మన యొక్క అంబిషన్ ఏంటిది, మన యొక్క లైఫ్ గోల్ ఏ విధంగా ఉంది, పట్టుదలతో మనం ఏ విధంగా విజయం సాధించాలన్నటువంటి సన్మార్గంలో నడుస్తారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.